మెదక్ జిల్లాలో శీతాకాలం తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో విద్యార్థుల భద్రత కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంక్షేమ అధికారులకు ఆదేశించారు. మంగళవారం కలెక్టర్ ఛాంబర్లో జరిగిన సమీక్ష సమావేశంలో సంక్షేమ వసతి గృహాలు మరియు గురుకులాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులు చలి నుండి రక్షితులు కావాల్సిన అవసరంపై ఆయన దృష్టి పెట్టారు. ఇప్పటికే బెడ్షీట్లు, కార్పెట్స్ అన్ని వసతి గృహాలకు పంపిణీ చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ఉన్న సదుపాయాలను పర్యవేక్షిస్తూ మరిన్ని అవసరాలపై వెంటనే ప్రతిపాదనలు పంపించాలని అధికారులు కోరారు. చలి ప్రభావం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో బ్లాంకెట్లు మరియు అదనపు పరుపులు అందించేందుకు చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు.
ఆ, మనం టెండర్ వేస్తే ఎవరు కూడా పార్టిసిపేట్ చేయలేదు, బిల్స్ పడట్లేదని.
ఆ.
సో నేను ఇప్పుడు అడాప్షన్ తీసుకున్నాను సార్ సంగారెడ్డిది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు minimum one week to ten days పడుతుంది అని చెప్తున్నారు.
ఉమ్.
సో వాళ్ళ దగ్గర నుంచి మనం ఇందాకనే అప్రూవల్ అయింది.
సో ఇండెంట్ పెట్టిండ్రా మరి?
మనకు మన సాటర్డే వరకు టైం ఉండింది సార్.
ఉమ్, పోనీ ఇప్పుడు అయిపోయిందా?
ఆ, ఇప్పుడు అప్రూవల్. చిన్న పాత బిల్డింగ్స్లలో ఎక్కడైతే కార్డ్స్ లే ప్లేస్ లేదో అక్కడ ఇవే యూజ్ చేస్తారు సార్.
ఆ.
కొన్ని హౌస్లలో
కార్డ్స్ లేకపోయినా మీరు ఈ బెడ్ కూడా కింద వేసుకోవచ్చు కదా.
సరిపోదు సార్ ప్లేస్. ఓల్డ్ బిల్డింగ్స్లలో స్ట్రెంత్కి సరిపడా అంత కార్డ్స్ వేస్తే అది సరిపోదు సార్.
కార్డ్స్ కాదు, వితౌట్ కాట్ బెడ్ లే. వుడెన్ బ్లాంకెట్స్ లాస్ట్ ఇయర్ ఇచ్చిందా?
కాబట్టి మనం ఇచ్చినాం సార్. దాని life span two years
so ఎన్ని ఇచ్చిండ్రు? నంబర్స్తో సహా నాకు ఇవ్వండి.
sir.
నేను ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఉంటుంది.
నేను ఇస్తాను. Yes sir.
Woollen blankets ఎన్ని ఇచ్చినారు
లాస్ట్ టైం ఉన్న స్ట్రెంత్కి ఇచ్చాం సార్. లాస్ట్ టైం కూడా సేమ్ మనకి సెవెంటీన్ ప్లస్ Yes sir.
చెక్ చేయండి. ఎంత ఇచ్చింది నాకు నంబర్స్తో సహా. Class
Initial third class, fourth, ఫిఫ్త్లో కూడా మనకి ఫ్రెష్ అడ్మిషన్స్ వస్తాయి సార్. వాళ్ళు త్రీ హండ్రెడ్ త్రీ వాళ్ళకి ఆల్రెడీ మనకి ప్రొసీడింగ్ అది వ్యాలిడిటీ ఉంది సార్.
సో ఈ ఇయర్ ఫ్రెష్ అడ్మిషన్స్ వాళ్ళకి ఇవ్వాలి కదా.
వాళ్ళకి ఆల్రెడీ ఇండెంట్ ఇచ్చినాము.
ఆ, ఆ,
టూ త్రీ డేస్లో అవి సప్లై అయిపోతుంది సార్.
ఆ, సో అది అది ఎంత ఇస్తున్నారు కొత్తగా కొత్తగా ఎంత ఇస్తున్నారు? సో ఆల్రెడీ ఎంతమందికి ఇచ్చినారు, కొత్తగా న్యూగా ఎంతమందికి ఇస్తున్నారు?
సార్,
సో ఆ నంబర్ కావాలి నాకు.
నాకు త్రీ హండ్రెడ్.